శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః. వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నాయి? Kalpavruksha Narasimha స్వామి వారి యొక్క దివ్య సన్నిధికి అమావాస్య సందర్భంగా వచ్చేటువంటి భక్తులు అనేక మంది ప్రతి ని- నిన్నటి రెండు రోజుల నుంచి కూడా విపరీతమైనటువంటి ఫోన్స్ వస్తున్నాయి. గోదావరి ఉధృతంగా ఉందా, మేము రావడానికి దర్శనానికి ఏదైనా ఇబ్బందిగా ఉందా అని చెప్పి చాలా మంది ఫోన్ చేస్తున్నారు. గోదావరి వరద ప్రభావం అనేటువంటిది పూర్తిగా తగ్గింది, ఎలాంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు లేవు. అదేవిధంగా భద్రాచలంలో ఎలాంటి వర్ష భావ పరిస్థితులు కూడా ఏం లేవు. పూర్తిగా ఎవరు వచ్చినా కూడా ప్రశాంతంగా స్వామివారి దర్శనం చేసుకోవడానికి అత్యద్భుతమైనటువంటి అవకాశం ఉంది. జరిగేటువంటి హోమంలో కావచ్చు, సంతాన ప్రసాదం కావచ్చు, సుదర్శన నారసింహ హోమం కావచ్చు, దృష్టి తీసేటువంటి కార్యక్రమం, ఇవన్నీ కూడా యథావిధిగా జరుగుతాయి. ఎలాంటి ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. మనం కూడా Kalpavruksha Narasimha స్వామివారిని యొక్క పొలాల అమావాస్య సందర్భంగా దర్శించుకుందాం, సకల శుభాలను పొందాం. చాలామంది భక్తులు ప్రాతకాలం నిన్నటి నుంచి కూడా విశేషంగా ఫోన్ చేసి స్వామివారి పైన ఆతృత తప్పకుండా దర్శనం చేసుకోవాలనేటువంటి భక్తితోటి వాళ్ళు చేసేటువంటి ఫోన్స్ అన్నిటికీ కూడా ఇదే సమాధానం. ఎలాంటి ఎవరికీ ఇబ్బంది లేదు. ప్రత్యేక అత్యద్భుతంగా స్వామివారి యొక్క దర్శనం చేసుకోవచ్చు. సర్వేజనా సుఖినో భవంతు.